విద్యార్థులు ఉన్నత విద్యనభ్యసించి మంచి స్థాయికి చేరుకోవాలని కాకినాడ సిటీ ఎమ్మెల్యే వనమాడి కొండబాబు పేర్కొన్నారు. బుధవారం కాకినాడ ప్రభుత్వ పీఆర్ కళాశాల, పీఆర్ వొకేషనల్ కళాశాలలో ఇంటర్ విద్యార్థులకు కొండబాబు చేతుల మీదుగా ఉచిత పాఠ్య పుస్తకాలను, నోటు పుస్తకాలను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా కొండబాబు మాట్లాడుతూ ఇంటర్ విద్యార్థులకు గతంలో ఉచిత పాఠ్య నోటు పుస్తకాలను అందజేయడం జరగలేదని, కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మొదటిసారిగా ఇంటర్ విద్యార్థులకు ఉచిత పుస్తకాలు అందజేయడం జరుగుతుందని, విద్యాభివృద్ధి కోసం రాష్ట్ర ప్రభుత్వం కృషి చేయడం జరుగుతుందని, ప్రతి విద్యార్థి పేదరికాన్ని అధిగమించి విద్యలో రాణించినప్పుడే భవిష్యత్ ఉజ్వలమవుతుందన్నారు. సమాజంలో జీవితాలను మార్చేది చదువేనని, చదువు చాలా గొప్పదని, దానికి కులం, మతం, జాతి అనే తేడాలు ఉండవని విద్యార్థులకు వివరించారు. ఈ కార్యక్రమంలో D V E O J G K Nookaraju, junior college principal Jyothula Rambabu, vocational college principal M Tirupati Reddy, Sivaprasad, అధ్యాపక సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
అర్జునమ్మా టాపర్ అండి, టాపర్ ఈ కాలేజీ టాపరు ఎమ్మెల్యే చేతుల.
ఓకే, ఈరోజు ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి డిఐఓ గారికి, అదేవిధంగా తిరుపతి రెడ్డి గారికి, రాంబాబు గారికి, ఉపాధ్యాయులందరికీ నా నమస్కారం తెలియజేసుకుంటూ మీ అందరికీ నా ఆశీస్సులు. చాలా సంతోషం ఈ రోజున. ఎందుకంటే సంతోషం, మన ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ రోజున ఈ వొకేషనల్ కాలేజీలో, పిఆర్ వొకేషనల్ కాలేజీలో ఇక్కడి నుంచే పుస్తకాలు ఇవ్వడం ప్రారంభిస్తున్నాం. సంతోషంగా ఉందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదే సందర్భంలో వొకేషనల్ కాలేజీ పిల్లలు ఎక్కువ ఉన్నప్పుడు కూడా, స్టూడెంట్స్ స్ట్రెంత్ ఎక్కువ ఉన్నప్పుడు కూడా ఇక్కడ బిల్డింగ్ లేవు, మీకు ఇబ్బంది ఉంది. లాస్ట్ టైం నేను ఎమ్మెల్యే ఉన్నప్పుడు వచ్చి కోరితే మనం ఆ రోజు ఈ బిల్డింగ్లు కట్టించాం. ఇప్పుడే చెప్పారు, అప్పుడు బిల్డింగ్లు కట్టినట్టు బ్యానర్ అండి ఎనిమిది సంవత్సరాల క్రితం ఉంది, అదే మళ్ళీ మీకు కట్టామని అన్నారు. ఓకే, దీన్ని బట్టి చూస్తే మీరు ఎంత జాగ్రత్త పడినా నాకు అర్థమైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అలాగే ఈ స్టేజ్ కూడా మన తిరుపతి రెడ్డి గారు కట్టడం, అదేవిధంగా రాంబాబు గారు కూడా ఆయన సొంత ఖర్చులతో కూడా గేటు పెట్టడం ఈ రోజున. ఈరోజు నా తరపునే కాదు, మీ తరపునే కాదు, మా అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు కూడా అభినందిస్తున్నాను కూడా సందర్భంగా తెలియజేస్తున్నాను. ఆయన తరపున కూడా అభినందిస్తున్నాను.
ఇదొక స్ఫూర్తి. పనిచేసే ఉపాధ్యాయులే వారి సొంత నిధులతో సహకారం చేయడం అనేది ఇది చరిత్రలో నిలిచిపోతాయి, ఎప్పటికీ నిలిచిపోతాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఇది ఒక స్ఫూర్తిదాయకమైన కార్యక్రమం. సరే, ఏదైనప్పుడు కూడా మీకు కొత్తగా మరి ఎన్ని రూమ్స్ వేయాలన్నది ఒక ప్రపోజల్ తయారు చేయండి. తయారు చేసి లాస్ట్ టైం మనం ఏ విధంగా చేసుకున్నాం ఆ విధంగా నేను ప్రయత్నం చేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను మీ అందరికీ. అదేవిధంగా మీరందరూ బాగా చదువుకోండి. ఈరోజు అవుతా ఐదు సంవత్సరాల్లో చాలా నష్టపోయాం. ఒక ఉద్యోగాలు లేవు, ఏమీ లేవు, ఇబ్బందులు పడ్డాం. మీ చదువుకున్న చదువులకి అర్థం లేకుండా పోయింది ఐదు సంవత్సరాల్లో. చాలామంది చాలా ఇబ్బందులు పడే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనం ఈ కష్టకాలంలో మళ్ళీ మన ప్రభుత్వం అధికారంలో రావడం, కూటమి ప్రభుత్వం అధికారంలో రావడం జరిగింది. మీరందరూ బాగా చదువుకుని ఉద్యోగ అవకాశాల కోసం ప్రయత్నం చేస్తారు. సరే, ఆ ప్రయత్నంలో నా వంతుగా మీ ఎమ్మెల్యే కొండబాబు ఎప్పుడు కూడా అన్ని విధాలా సహకరిస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. వార్తలు చూసాం టీవీల్లో, పేపర్లో, అన్నింటిలో వస్తున్నాయి. ఇప్పటికీ అరికట్టాం అదంతా కూడా. చాలా కాలేజీల దగ్గర, స్కూళ్ళ దగ్గర గంజాయి వచ్చి అమ్మడం చేయడం చేస్తున్నారు. కొంతమంది దానికి ఎడిట్ అయిపోయారు. అవన్నీ కూడా గత ప్రభుత్వంలో జరిగినాయి. కానీ మన ప్రభుత్వం అలా జరగకూడదు అన్నది ఆదేశాలు ఇచ్చాం. ఇప్పటికే ఎక్కడ కూడా దాని జోలికి పోకూడదని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు మీ అందరూ కూడా. ఎవరైనా అటువంటి దాన్ని పాల్పడినప్పుడు కూడా ఎక్కడైనా అమ్మినా చేసినా సరే ముందు మీ ఉపాధ్యాయులకు చెప్పాలి, వాళ్ళే కంట్రోల్ చేస్తారు. వాళ్ళ వల్ల కూడా కానిదుంటే నా దృష్టికి తీసుకొస్తే అది కంట్రోల్ చేసే బాధ్యత నేను తీసుకుంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఎందుకంటే మీకు స్వహాగా అలవాటు లేదు, మీకు అలవాటు చేపిస్తున్నారు కావాలని. చాలామంది పిల్లలు ఈరోజు పాడైపోతున్నారు, అందరూ కూడా చూస్తున్నాం కళ్ళెదురుగా తల్లిదండ్రులే బాధపడుతున్నారు ఈ రోజున. సరే, వాళ్ళకి దగ్గర రాకుండా చూడండి కొండబాబు గారు అని చెప్పినప్పుడు మాకు కానీ అన్ని చోట్ల అన్ని నియోజకవర్గాలు అదే పరిస్థితి ఉంది. ఇప్పటికే పోలీసులకు ఆదేశాలు ఇచ్చాం, అవన్నీ అరికడతారు, దాని జోలికి పోవద్దని కూడా సందర్భంగా తెలియజేస్తున్నాం.